షుగర్ అనేది వస్తే పోదు, బీపీ వస్తే పోదు అనేది పెట్టుకున్నారు బ్రెయిన్‌లలో. అవేవో పెద్ద భూతద్దం పెట్టి చూస్తున్నారు వాటిల్ని. అవి మనం ఎంత కంట్రోల్ చేసుకుంటే మధ్యలో వచ్చినవి మధ్యలోనే పోతాయి. అవి మిమ్మల్ని బట్టి ఉంటాయి. షుగర్ అనేది, బీపీ అనేది. ఇప్పుడు ఎలా అంటే మనము ఎలాగో పల్లెటూర్లలోన పనులు చేస్తారు. పనులు చేసుకుంటా పొలాలలో తిరుగుతూ ఉంటే సూర్యరశ్మి, ఆక్సిజను, ఫుడ్డు మీరు తినిందంతా అరిగేలాగా పనిచేస్తారు. అయినా మీకు షుగర్, బీపీలు వస్తున్నాయి. ఎందుకని వస్తున్నాయి? మీరు ఎక్కువ ఆలోచనలు ఆలోచిస్తుంటే గాని వస్తుంది షుగర్, బీపీ. ఎక్కువ టెన్షన్ పడి నిద్రపోకపోతే బీపీ వస్తుంది. ఓకేనా? ఇంకొకటి ఫుడ్ తినే విధానం మార్చుకోవాలా. కొంతమంది ఎలా అంటే మసాలా, కారము, మటన్లు, చికెన్లు రాత్రి పూట తింటారు. అరగదు ఆ టైంలో. మనం తిని పడుకుంటాం. అప్పుడు పొట్టలోనే ఉంటాయి, అరగదు. రేపు పొద్దున 12 గంటలకు స్టార్ట్ అయితది మీకు అరిగేది. అప్పుడు వరకు ఆ స్మెల్లు, ఆ బాధ అంతా కడుపులో ఉండిపోయి ఉంటుంది. మీకు అవన్నీ ఇరిటేషన్. మీ ఆలోచనలు మారుతాయి. మీకు బీపీ, షుగర్లు ఎక్కువైతే అన్నం అరగదు, బాత్రూమ్ మోషన్ కరెక్ట్గా అవ్వదు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఫస్ట్ మీ ఫుడ్ మార్చుకోండి. లైఫ్ స్టైల్ని మేము గ్రామాల్లో ఉండే వాళ్ళకి లైఫ్ స్టైల్ని మార్చుకోమని చెప్తాం. ఎందుకంటే లైఫ్ స్టైల్ మీరు ఎలాగో పనులకు పోతారు. పనులు చేసుకుంటారు కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. పనులు చేసుకోకుండా ఇండ్ల కాడ ఉండే వాళ్ళకి నేను చెప్తున్నా. ఇండ్ల దగ్గర ఉన్న వాళ్ళు ఎక్కువ ఎక్కువ ఫుడ్ తినండి. ఉప్పు కారాలు తగ్గించుకోవాలా, మసాలాలు తగ్గించుకోవాలా. తినొద్దనే నేను అనను. మీకు అలవాటు ఉండుంటది. తినండి. వారంలో ఎప్పుడన్నా ఒకసారి, అది కూడా మధ్యాహ్నం గాని, పొద్దున గాని. రాత్రి పూట తిని పడుకోయింటారు. అరగక గ్యాస్ ట్రబుల్ అని ఎమర్జెన్సీకి వస్తారు. అలాంటి పనులు ఏం చేయొద్దండి. ఇంకొకటి నూనెలు తక్కువ వాడండి. నూనెలు ఇప్పుడు వచ్చే పామ్ ఆయిల్స్ అస్సలకే వాడకండి. అవి ఎక్కడి నుంచో తీస్తారు. చెట్ల నుంచి తీస్తున్నారో, లేకపోతే చనిపోయిన శరీరాల నుంచి తీస్తున్నారో కూడా తెలియట్లేదు. కాబట్టి ఎక్కడైనా కానీ దగ్గర గానుగలు ఉంటే గానుగల దగ్గర పోయి ఆయిల్స్ తెచ్చుకొని వండుకొని తినేలాగా చూసుకోండి. పొద్దున పూట కూడా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలంటే ఇంట్లో ఆరోగ్యం, ఇంటి చుట్టూ బాగుండాలా, ఇండ్లు బాగుండాలా, ఇంటి లోపల మీరు బాగుండాలా. ఆటోమేటిక్గా పక్కన ఉన్న వాళ్ళు మారుతారు. ఓకేనా? మీరు కూడా యంగ్ ఏజ్లో షుగర్ వచ్చిందంటే షుగర్ అనేది ఒకటి బరువు ఎక్కువ ఉంటే వస్తుందమ్మా. బరువు అంటే మనిషి తగ్గాల. ఎంత ఇప్పుడు నీ ఏజ్కి నీ వెయిట్, నీ ఏజ్కి నీ హైట్ ఉండాల. నీ హైట్కి మించి నువ్వు బరువు ఉన్నావు అనుకో, ఎముకలు బరువులు మోయలేవు. మన ఎముకలు మెత్తగైపోతాయి, మెత్తగైపోయి అరిగిపోతాయి. సో కాబట్టి ఫస్ట్ వెయిట్ని కంట్రోల్ చేసుకోవాలి అందరూ. తక్కువ ఉప్పులు వాడాల, తక్కువ మసాలాలు వాడాల.
పనులకు వెళ్ళాలా, టైంకి ఫుడ్ తినాలా, ఇవే మీరు చేయాల్సిన పనులు. అర్థమైందా అందరికీ? మీరు చిన్న ఏజ్లో వస్తుందంటే మీరు వెయిట్ తగ్గాలమ్మా. షుగర్ ఉంటే పిల్లలు పుట్టరు, ఏమంటాము, పీరియడ్స్ రావు. వన్స్ మనం మార్చుకుంటూ పోతే లైఫ్ స్టైల్ని, షుగర్ పోతుంది, బీపీ పోతుంది. అవేమి పెద్ద జబ్బులు కాదు, పోతాయి ఆటోమేటిక్గా. మేము అందులో మాత్రలు ఇస్తాం, మాత్రలతో పాటు మీరు కంట్రోల్ చేసుకోవాలా. మాత్రలే మారుస్తాయి 100% అనేది లేదు, మాత్రలు సపోర్ట్ చేస్తాయి. మీరు మార్చుకోవాలి. మీకు దైవాన్ని డైలీ డైలీ రొటీన్ చేంజెస్ ఉంటాయి కదా, అవి మీరు మార్చుకోవాలి. మాత్రలు సపోర్ట్ చేసేంత వరకే. మాత్రలే నన్ను క్యూర్ చేయాలనేది దేవుడు కూడా చెప్పలేదు అక్కడ. ఓకే, అర్థమైంది కదా? మీ పద్ధతులు మార్చుకోండి, మీ అలవాట్లు మార్చుకోండి, మీ అందరితో స్నేహంగా ఉండండి. అందరూ బాగుంటే ఊర్లో అంత ఇది బాగుంటుంది. అంటే ఫిజికల్ హెల్త్ ఒకటే కాదు, హెల్త్ అంటే మెంటల్ హెల్త్ కూడా ఉంటుంది. పక్కన వాళ్ళతో కూడా ద్వేషాలు ఉండకూడదు, హ్యాపీగా ఉండాలా, ఇచ్చిపుచ్చుకునేది ఉండాలా, ఇట్లాంటివన్నీ పెట్టుకోవాలా. పల్లెటూర్లలో ఉన్నాయి, బట్ కొన్ని చోట్ల గొడవలు పడి.